హలో అండి, ఈరోజు దోసకాయ పచ్చి ముక్కల పచ్చడి చూపిస్తున్నాను. ఈ పచ్చి ముక్కల పచ్చడికి కావలసిన పదార్థాలు దోసకాయలు, చింతపండు, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు, జీలకర్ర, సాల్ట్. తర్వాత ఇవన్నీ మిక్సీలోకి వేసుకొని సాల్ట్ కూడా వేసుకొని చింతపండు కూడా వేసుకొని ముందుగా ఈ మిర్చిని పచ్చికారం బాగా పట్టుకోవాలి. తర్వాత ముక్కలు వేసి రెండు తిప్పులు తిప్పాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేయకూడదు పచ్చి ముక్కలు. తర్వాత వీటిని పోపు వేసుకోవాలి. గంటెడు ఆయిల్ వేసి ఎండుమిర్చి వేసి మినప్పప్పు ఎక్కువగా వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. బాగా దోరగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత ఈ రుబ్బు పెట్టుకున్న పచ్చడిని వేసుకొని రెండు నిమిషాలు వేగనించి తీ తీసేసుకోవాలి. అంతేనండి.